ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపు vinayaka chavithi కానుకగా మహిళలకు రెండు చీరలు, వీరికి నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు రేపటి నుండి ముప్పై వరకు ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే నోటిఫికేషన్ ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ దసరాకు చీరలు ప్రభుత్వం అందించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. దసరా బతుకమ్మ మరో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఉండగా రేపు vinayaka chavithi సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమం ఏ రోజు నుంచి ప్రారంభమవుతుందో మంత్రి సీతక్క తెలియజేసే అవకాశం ఉన్నట్లు ప్రాథమికంగా సమాచారం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పెంపు రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేల పదహారుకు, నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి రేపు కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఆగస్టు నెల ఆసరా పెన్షన్లు ఈ నెల ముప్పైవ తేదీ వరకు సంబంధిత పోస్ట్ ఆఫీసులలో ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఇది ఎప్పటికీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇస్తూనే ఉంటారు. ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ముందు ముందు రాబోయే రోజులలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మరింత విజయకేతనం ఎగురవేస్తూ రెండు లక్షల రుణమాఫీని కూడా పూర్తి చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.